Pawan Kalyan ఢిల్లీకి వెళ్లారు అని తెలిసింది. మరి బీజేపీతో పొత్తులు కుదిరే అవకాశం ఉందా లేదా అనేది మనకు వివరించడానికి senior journalist దాము బాలాజీ ఉన్నారు. ఆయన వివరిస్తారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు tdp బీజేపీ పొత్తు ఆల్రెడీ అయోమయంలో ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు pawan kalyan ఢిల్లీ వెళ్ళారని తెలుస్తుంది. అంటే పొత్తులు కుదిరే అవకాశం ఉందంటారా?
పొత్తులు కుదిరే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే మొన్న కూడా the week వాళ్ళు అమిత్ షాతో చాలా సుదీర్ఘమైన ఇంటర్వ్యూ చేశారు. అందులో వాళ్ళు అడిగిన ఒక ప్రశ్న ఏంటంటే, మీరు సౌత్ ఇండియాలో వీక్గా ఉన్నారు కదా, అక్కడ మీ స్ట్రాటజీస్ ఏంటి అనేది అడిగారు. రెండవది, గతంలో ఎన్డీఏలో ఉన్న వాటిని మళ్ళీ మీరు పిలుస్తారా? అకాలీదళ్ కావచ్చు, tdp కావచ్చు, ఇలాంటి పార్టీలు గతంలో ఎన్డీఏలో ఉన్నాయి కదా, వాటిని మళ్ళీ మీరు తీసుకుంటారన్నప్పుడు ఖచ్చితంగా పాసిబిలిటీస్ ఉన్నాయి, ఖచ్చితంగా మేము ఆ వైపుగా వర్క్ చేస్తాము. అట్లాగే సౌత్ ఇండియాలో కూడా మాకు స్ట్రాటజీస్ ఉన్నాయి, మేము వర్క్ చేస్తున్నాం అని చెప్పారు. ఎందుకంటే సౌత్ ఇండియాలో 5 రాష్ట్రాల్లో 133 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో వాళ్ళకి 30 మాత్రమే వాళ్ళ చేతిలో ఉన్నాయి, మిగతా వాటిలో లేదు. ముఖ్యంగా తెలంగాణ, కర్ణాటకలోనే వాళ్ళకి ఉంది, మిగతా 3 రాష్ట్రాల్లో వాళ్ళకి జీరో. వాళ్ళకి ఏంటంటే కేరళలో హోప్ లేదు, తమిళనాడులో హోప్ ఉందని అమిత్ షా చెప్పాడు, కానీ తమిళనాడులో కూడా కష్టమే. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ఎవరు గెలిచినా వాళ్ళ ఖాతాలోనే ఇప్పటి వరకు పడ్డాయి. jagan గెలిచినా jagan వాళ్ళకి బిల్లులు కావచ్చు, అన్ని విషయాల్లో ఇటు రాజ్యసభలో అయినా అటు లోక్సభలో అయినా సపోర్ట్ చేస్తున్నాడు, chandrababu కూడా సపోర్ట్ చేస్తున్నాడు. కాబట్టి వాళ్ళకి టెన్షన్ ఏం లేదు. కానీ వాళ్ళు ఈసారి ఏం ఆలోచిస్తున్నారంటే ఎన్డీఏకి 400 సీట్లు రావాలి అనేది వాళ్ళ టార్గెట్. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక రాజీవ్ గాంధీ పీరియడ్లోనే 404 సీట్లు వచ్చాయి. ఆ తర్వాత ఏ పార్టీకి కూడా 400 సీట్లు అనేది లోక్సభలో రాలేదు. ఆ టార్గెట్ ఇప్పుడు వాళ్ళు పెట్టుకున్నారు. ఎన్డీఏకి 400, కనీసం 370 వరకు బీజేపీకి రావాలనే టార్గెట్. దీనికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళకి కొన్ని అజెండాలు వాళ్ళ బీజేపీ పార్టీలో లేదా ఆర్ఎస్ఎస్లో కొన్ని అజెండాలు ఉండిపోయినాయి. అలాగా అంటే దేశవ్యాప్తంగా యూనిఫైడ్ కోడ్ ఆఫ్ లా కానీ యూనిఫైడ్ ఒక సిస్టమ్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి, రాజ్యాంగాన్ని కూడా మార్చాలి. రాజ్యాంగంలో కొన్ని విషయాలు వాళ్ళకి నచ్చవు. ఒకటి సోషలిస్ట్ అనేది కానీ సెక్యులర్ అనేది కానీ ఇలాంటి పదాలు తీసేయాల ప్రియాంబుల్లో, పీఠికలో. అట్లాగే రాజ్యాంగాన్ని కూడా కొన్ని విషయాలు మార్చాలి అనేది వాళ్ళకు ఉంది. వాజ్పేయి పీరియడ్లోనే కమిషన్ వేశారు దాని మీద. కాకపోతే వాళ్ళకి తగినంత రాష్ట్రాల్లో బలము, పార్లమెంట్లో అబ్సల్యూట్ బలం లేదు కాబట్టి ఇప్పుడు ఆగారు. ఇప్పుడు వాళ్ళు ఆ బిల్లులు చేసుకుంటా వస్తున్నారు. ఆల్రెడీ 370 రద్దు చేశారు. తర్వాత కాశ్మీర్ ఇది వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోగలిగారు. తర్వాత మన సిటిజన్షిప్ అందరినీ సిటిజన్షిప్ ఇది చేయబోతున్నారు. దాని తర్వాత ఉమ్మడి పౌరసత్వ చట్టం UCC అది తీసుకొచ్చారు. అది ఆల్రెడీ ఉత్తరాఖండ్ పార్లమెంట్ అసెంబ్లీలో పెట్టారు, మిగతా రాష్ట్రాల్లో కూడా పెట్టబోతున్నారు. సో ఇలా వరుసగా వాళ్ళు వాళ్ళ అజెండాని ఇంప్లిమెంట్ చేయాలంటే అబ్సల్యూట్ మెజారిటీ వాళ్ళకి అవసరం. దానికోసం వాళ్ళు బయట ఉండి సపోర్ట్ చేసేది కాదు, ఎన్డీఏలకి ఉండాలి అనేది వాళ్ళ స్ట్రాటజీ. ఆ రకంగా తెలుగుదేశం ఉత్సాహం చూపిస్తుంది. తెలుగుదేశం డెస్పరేట్గా ఉంది కాబట్టి తెలుగుదేశాన్ని ఎన్డీఏలో చేర్చుకోవాలనే అజెండా అయితే ఉంది. అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు జగన్కి ఫ్రెండ్గా ఉన్నారు. జగన్ని వదిలి chandrababu ని గెలిపించాలా, జగన్ని ఓడించాలనే అజెండా వాళ్ళకి లేదు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే jagan ఇప్పుడు నమ్మకమైన మిత్రుడిగా ఉన్నాడు, అడగకుండా కూడా అక్కడ వాళ్ళకి మద్దతు ప్రకటిస్తున్నాడు. పైగా ఇప్పుడు జగన్కి 7 రాజ్యసభ సీట్లు ఉన్నాయి jagan చేతిలో, రేపు అవి కూడా అవసరం అవుతాయి. అట్లాగే jagan ఈ 5 ఏళ్లలో నమ్మకంగా ఉన్నాడు, ఇంకొక 5 ఏళ్లలో కూడా అతను హామీ ఇస్తున్నాడు గట్టిగా మనతో ఉంటాడు అనేది వాళ్ళకు ఉంది. కానీ jagan ఎన్డీఏలో చేరే ప్రసక్తి లేదు. కాబట్టి జగన్కి నష్టం చేయకుండా ఉండే పద్ధతిలో తెలుగుదేశంని పొత్తులే కలుపుకుందాం అనేది వాళ్ళ ఉద్దేశం. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే మ్యాక్సిమం దీన్ని నాంచుదాం, లాగుదాం అనేది వాళ్ళ ఉద్దేశం. అంటే తెలుగుదేశానికి కీడు చేసే పద్ధతిలోనే వాళ్ళు ఉన్నారు తప్ప మేలు చేసే పద్ధతిలో లేదు. ఎందుకంటే వాళ్ళకి ప్రతి రాష్ట్రంలో కూడా short term strategy, long term strategy ఉన్నాయి. షార్ట్ టర్మ్ స్ట్రాటజీ ఏంటంటే ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో నుంచి ఎన్డీఏకి ఒక ఎన్ని మ్యాక్సిమం ఒక 10 అనుకో, 10 లోక్సభ సీట్లు ఎన్డీఏకి ఆంధ్రప్రదేశ్లో వచ్చి తెలంగాణలో ఒక 5 నుంచి 7, 8 వస్తే వాళ్ళకి పెరుగుతుంది సౌత్ ఇండియాలో. ఇది immediate strategy. Long term strategy ఏంది? బలపడడం. బలపడాలంటే అక్కడ ఆల్రెడీ వీక్గా ఉన్న ఒక పార్టీని దెబ్బ కొట్టాలి. అట్లా వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశాన్ని దెబ్బ కొడితే chandrababu దీని తర్వాత పెద్ద యాక్టివ్గా ఉండరు కాబట్టి లోకేష్కి అంత బలం లేదు, కొట్టేయచ్చు. దాని తర్వాత మనం కమ్మ కాపు కాంబినేషన్ తీసుకురావచ్చు. ఆల్రెడీ pawan kalyan మనతో ఉన్నాడు, కమ్మ నుంచి జూనియర్ ఎన్టీఆర్ని దించవచ్చు రంగంలోకి. అట్లాగే పురంధరేశ్వరి ఉంది, ఎన్టీఆర్ ఫ్యామిలీ. సో ఎన్టీఆర్ వారసత్వాన్ని chandrababu నుంచి మళ్ళీ ఎన్టీఆర్ ఫ్యామిలీకి తీసుకొచ్చి ఆ ఫ్యామిలీ మన దగ్గర ఉంటే అప్పుడు మనకి బలం పెరుగుతుంది. ఆ తర్వాత jagan సంగతి చూడొచ్చు అనేది వాళ్ళకు ఉండే లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. ఈ రెండు స్ట్రాటజీలను వేసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే chandrababuకి pawan kalyanకి అర్జెన్సీ ఉంది కానీ బీజేపీకి అర్జెన్సీ ఏమి లేదు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడే పొత్తులు పెట్టుకొని దూకేయాలని లేదు. అలా దూకితే జగన్కి నష్టం. అందువల్ల జగన్కి లాభంగా ఉండాలి, తమకి లాభంగా ఉండాలి అనేదే వాళ్ళకి స్ట్రాటజీ తప్ప chandrababuకి లాభంగా ఉండాలి అనేది వాళ్ళకి లేదు ఇవాళ. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకటి డ్రాగ్ చేయడం, రెండు ఎక్కువ సీట్లు డిమాండ్ చేయడం, chandrababu కి బలమైన సీట్లు, jagan బలహీనంగా ఉన్న సీట్లు అని వాళ్ళు అడుగుతున్నారు. సో ఇది వాళ్ళ స్ట్రాటజీ. దీనివల్ల తెలుగుదేశానికి ఇప్పుడు ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా మారిపోయింది. బీజేపీ లేకుండా వాళ్ళు ముందుకెళ్తేమో jagan ని ఫేస్ చేయాలి. jagan ని ఫేస్ చేయాలంటే గ్రౌండ్ లెవెల్లో jagan బలం స్ట్రాంగ్గా ఉంది, రెండోది అధికారం ఉంది. అతను ఆల్రెడీ అరాచకం చేయడానికి వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి రెడీగా ఉన్నాడు. ఆల్రెడీ 45,000 బూత్ కమిటీల్ని ఫినిష్ చేసేసాడు ఆల్రెడీ jagan. ఒక్కొక్క బూత్ కమిటీలో 15 మంది ఉంటారు. అట్లాగే 45,000 బూత్ కమిటీలు రెడీ సిద్ధమైపోయినాయి. ఆల్రెడీ వాలంటీర్లు రెడీగా ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ మధ్య రకరకాల అవార్డులు, రకరకాల తాయిలాలు ప్రకటించాడు. ఇప్పుడు కూడా 2 నెలల పాటు వాళ్ళకి 15,000 శాలరీ ఇవ్వబోతున్నాడు వాళ్ళని సస్పెండ్ చేసి. అట్లాగే గృహసారథులు ఉన్నారు. అంటే గ్రౌండ్ లెవెల్లో, బూత్ లెవెల్లో చాలా స్ట్రాంగ్ మెకానిజాన్ని పెట్టుకొని ఉన్నాడు jagan. అట్లాగే పోలీస్ ఫోర్స్ ఇవన్నీ కూడా తనకు అనుకూలమైన అధికారుల్ని మార్చుకుంటా కూడా వస్తున్నాడు. సో దీన్ని ఎదుర్కోవాలి. రెండోది, ఆల్రెడీ ప్రత్యర్థుల డబ్బుల ఫ్లోని కూడా కట్ చేయడం మొదలుపెట్టాడు jagan. ఎక్కడికక్కడ డబ్బులు పట్టుకోవడం, అది తెలుగుదేశం వాళ్ళదైతే కేసులు పెట్టడం, ycp వాళ్ళదైతే వదిలిపెట్టడం, ఇలాంటివి ఆల్రెడీ మొదలైపోయినాయి. అంటే ఒకటి డబ్బు ఫ్లో, ఒకటి బూత్ స్థాయిలో క్యాప్చర్లు చేసుకోవడం, రెండవది ఏంటంటే ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషన్ కూడా jagan కి అనుకూలంగానే ఇప్పటివరకు నిర్ణయాలు తీసుకుంటుంది. లేటెస్ట్గా సచివాలయ ఉద్యోగులు కూడా ఎలక్షన్ దీంట్లో పాల్గొనొచ్చు అనేది గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాకపోతే ఒక కండిషన్ పెట్టింది, ఇంకు పోయాలి ఇంకు పోయాలని. ఇంకు పోయినా గింకు పోయినా వాళ్ళ ప్రజెన్స్ అక్కడికి వెళ్ళిపోతారుగా. వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి అక్కడ స్థానికంగా బలం ఉన్నప్పుడు వాడు ఏం చేస్తాడు? ఆ బయట నుంచి వచ్చిన ఎలక్ట్రల్ ఆఫీసర్ని వీళ్ళే చూసుకోవాలి. ఎందుకంటే ఆ 4 రోజులు వాడు మళ్ళీ ప్రాణాలతో తిరిగి వెళ్ళాలి. సో కాబట్టి వీళ్ళు భయపెట్టగలరు వాళ్ళని ఏదో రకంగా. కాబట్టి ఇలాంటివి ఎలక్షన్ కమిషన్ jagan కి ప్రోగా ఉండకుండా ఉండాలంటే, లోకల్గా బలం jagan ని ఎదుర్కోవాలంటే, డబ్బులు ఫ్లో అవ్వాలంటే మోడీతో పొత్తు అవసరం అనేది chandrababu ఫీల్ అవుతున్నాడు. ఆయన ఫీల్ అవడంలో ఏమీ ఆశ్చర్యం లేదు, అది కరెక్ట్ స్ట్రాటజీనే chandrababu. కానీ మోడీని అంచనా వేయడంలో మోడీ ఏం చేయబోతున్నాడు అనే దగ్గర ఇప్పుడు ప్రాబ్లం. తెలుగుదేశంలో కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల. ఎందుకంటే వాళ్ళకి మల్టిపుల్ డేంజర్స్ కనబడుతున్నాయి. ఒకటి, బీజేపీ ఎన్డీఏలో చేరడం వల్ల మైనార్టీలు దూరం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా గ్రేటర్ రాయలసీమ అంటే 4 జిల్లా ఉమ్మడి జిల్లాలు ప్లస్ నెల్లూరు కలిపి అవుతున్నారు. సో దాంట్లో మైనార్టీలు దూరం అవుతారు. రెండవది, బలమైన నియోజకవర్గాలు ఎక్కువ నియోజకవర్గాలు అడుగుతున్నారు కాబట్టి ఆ మేరకు తెలుగుదేశంలో సీనియర్స్కి ఇవ్వలేని పరిస్థితి, రెబల్స్ ఎక్కువ తయారవుతారు. రెండోది, బలం తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇటువంటి అనేక ఇబ్బందులు ఉన్నాయి. కానీ chandrababu కి వేరే మార్గం లేదు కాబట్టి ఆ మేరకు నష్టం అయితే చేస్తున్నారు. మరి ఈరోజు pawan kalyan ఢిల్లీ వెళ్ళాడు అని నిన్న వెళ్ళాడు అని చెప్తున్నారు. మరి వాళ్ళు ఇప్పటికిప్పుడు తేల్చే పరిస్థితి అయితే నాకైతే కనిపించట్లేదు. ఓన్లీ చర్చలు ఏవో జరిపి వాళ్ళు వాళ్ళ డిమాండ్స్ ఏవో పెట్టి చేస్తున్నారు. అది ఎంతవరకు నెరవేరుతుందనేది చూడాలి.
Okay sir, thank you.